సమస్త శుభములు చేకూరినటువంటి ఎరుపు పుష్పం పవిత్రమైనది, దైవత్వానికి ప్రీతికరమైనది అని ప్రముఖ వేద పండితులు పులకండ సుబ్రహ్మణ్య శర్మ తెలియజేశారు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి సమిష్ట స్వరూపమైన లలితాదేవి అమ్మవారు ఈ ఎరుపు పుష్పంలో వాసం చేశారని ఆయన పేర్కొన్నారు. దుర్గాదేవికి ఎరుపు పుష్పములు అత్యంత ప్రీతికరమైనవని, అందువలన ఈ పుష్పాలను పవిత్రతతో చూసుకోవడం అవసరమని తెలియజేశారు. సూర్యభగవానుడు ఎర్రని పుష్పాలను అత్యంత ప్రీతితో స్వీకరిస్తారని తెలిపారు. వేదాలలో రక్తగంధం, రక్తపుష్పం, రక్తమాల్యం అనే సూక్తి ఉందని, దీనికి అర్థం సూర్యభగవానుడికి ఎరుపు పుష్పాలు ప్రీతికరమైనవని తెలిపారు. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వరుడు, నాగరాజు, దుర్గాదేవి వంటి దేవతలు కూడా ఈ ఎరుపు పుష్పాలంటే అపారమైన ప్రీతి ఉందని తెలిపారు. ఈ ఎరుపు పుష్పాలను నేలపై ఉంచడం అపశకునమని, అది దైవానుగ్రహానికి విఘాతం కలిగిస్తుందని తెలియజేశారు. ఈ ఎరుపు పుష్పాలు మంగళ ద్రవ్యంగా పరిగణించబడతాయని, అందువల్ల వాటిని శివలింగం, ధనం వంటి పవిత్రత వస్తువులలో జాగ్రత్తగా సంరక్షించాలన్నారు.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సమస్త శుభములు చేకూరేటువంటి పుష్పం ఎరుపు పుష్పములు. కాబట్టి అరుణ కిరణజాలై రంజిత సవకాశ వికృత ప్రతీక పుస్తకాభీతిహస్త ఇతర కరవరాఢ్య పుల్ల కల్హార సంస్థ నివసతు హృతి బాల నిత్య కళ్యాణశీల. ఎర్రనైన పువ్వులో ఆ లలితాదేవి అమ్మవారు ఉంటారు. అంతేకాకుండా అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతపాస అంకుశ పుష్పబాణ జాపాం అణిమాదిపురావృతాం మయూఖైరావిత్యేవయే విభావయే భవానీం. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి సమిష్టి స్వరూపిణిగా చెప్పుకున్నటువంటి ఆ లలిత అమ్మవారు, దుర్గా అమ్మవారు కూడానేమో ఆ ఎర్రనైనటువంటి పుష్పములంటే ప్రీతి. కాబట్టి ఆ పుష్పమును పవిత్రంగా చూసుకోవాలి. సూర్య భగవానుడు ఎర్రనైనటువంటి పుష్పములు రక్తవర్ణం, రక్తగంధం, రక్త పుష్పం, రక్తమాల్యాంబరధరం, రక్తశ్చత్ర ధ్వజరజ పతాకాది శోభితం అనేటువంటి సూక్తం ప్రకారంగానేమో ఎర్రనైన పువ్వులు సూర్య భగవానుడికి ప్రీతి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వరుడికి, నాగరాజుకి కూడా ఎర్రనైన పువ్వులు చాలా ప్రీతి. కాబట్టి అటువంటి లలితా పరాభట్టారిక అమ్మవారి ప్రీతి అయినటువంటి పుష్పములు నేల ఉంచకూడదు. మంగళద్రవ్యముల్లో పుష్పములు వస్తాయి. పుష్పములు, శివలింగం, అంతేకాకుండా ధనము ఇవన్నీ కూడా నేల ఉంచకూడదు. అంత మాత్రాన నేల ఉంచడమే మట్టడం మహాదోషం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పుష్పాలనేమో ఎర్రనైన పువ్వుల్ని చాలా జాగ్రత్తగా పదిలపరుచుకోవాలి. పుష్పాలనేమో తొక్కడం ఎంత మాత్రం మంచిది కాదు. ఎందుచేతనంటే అమ్మవారికి ప్రతీక కాబట్టి ఆ ఎర్రనైనటువంటి పుష్పాలనేమో తొక్కడం మంచిది కాదు. శుభం భూయాత్.